హలో అండి, welcome to the channel Saradaga Kasepu. ఈరోజు అభిమన్యుడు చిక్కుకున్న padmavyuha రహస్యం గురించి మనం మాట్లాడుకుందాం. కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్రం అనగానే అధర్మం, మోసం, కుటిల నీతి, రాజతంత్రాలు, వీటన్నిటిపై గెలిచిన ధర్మయుద్ధం గుర్తొస్తుంది కదా. ఎగ్జాక్ట్గా కురుక్షేత్ర యుద్ధం పదమూడో రోజు నరక ద్వారం తెరుచుకుంది. ఆ రోజు mahabharata చరిత్రలో కౌరవుల మాయాతంత్రాలకు పాండవుల ఓటమిని రాసిపెట్టిన రోజు. కానీ ఆ రోజు ఒక గొప్ప యోధుడిని ప్రపంచం కోల్పోయింది. అతడే అభిమన్యుడు. padmavyuham mahabharata యుద్ధంలో ఉపయోగించిన యుద్ధ వ్యూహాలలో అతి క్లిష్టమైనది. దీని నిర్మాణం ఏడు వలయాలతో కూడి ఉండి శత్రువులు ప్రవేశించడానికి వీలు లేకుండా ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులను సంహరించడానికి ద్రోణాచార్యుడు తన అనుభవ జ్ఞానాన్ని అంతా రంగరించి padmavyuham పన్నాడు. అందులో అభిమన్యుడు చిక్కుకుని వీరోచితంగా పోరాడి మరణిస్తాడు. అసలు padmavyuham ఏంటి, అభిమన్యుడికి దానిలోకి వెళ్ళడం ఎలా తెలుసు, దానిలోనికి వెళ్ళడానికి ఉన్న లాజిక్ ఏంటి అనే విషయాలపై సమగ్రంగా ఈ వీడియోలో చర్చిద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే padmavyuham ఇది ఆటోమేటిక్గా కదిలే వ్యూహం. అంటే అది ఎప్పుడూ మారుతూ ఉంటుంది. అందువల్ల ఒకసారి లోపలికి వెళ్ళిన వారు బయటకు రావడం చాలా కష్టం. ఈ వ్యూహం రహస్య ప్రక్రియల ద్వారా పనిచేస్తుంది. అంటే దీన్ని పూర్ణంగా అర్థం చేసుకున్న వాళ్ళే బయటపడగలరు. దీని లోపల ఏడు మలుపులు ఉంటాయి. ఒక్కో మలుపు ఒక్కో ప్రత్యేక కవచంలా పనిచేస్తుంది. ఈ వ్యూహాన్ని ఇప్పటి వరకు అర్జునుడు, శ్రీకృష్ణుడు, భీష్ముడు, ద్రోణుడు లాంటి కొందరే పూర్తిగా అర్థం చేసుకున్నారు. ద్రోణాచార్యుడు రచించిన ఈ పద్మవ్యూహంలో ముందుగా కౌరవులకు అర్జునుడిని ఆ రోజు యుద్ధరంగం నుండి తప్పించాలి. ఎందుకంటే అర్జునుడు ఉన్నంత వరకు ఈ వ్యూహం ఓడిపోతుంది. అది ద్రోణాచార్యునికి బాగా తెలుసు. కర్ణుడు, శకుని, దుర్యోధనుడు కలిసి అర్జునుడిని సముద్రసేన అంటే సముద్ర పక్కన ఉన్న సైన్యం మీద యుద్ధానికి పంపేలా ప్లాన్ చేశారు. అర్జునుడి గైరిపక్షం మీద యుద్ధంలో చాలా నిష్ణాతుడే బిజీగా ఉన్నాడు. ఒకసారి అర్జునుడు దూరమైపోయాక ద్రోణాచార్యుడు వ్యూహాన్ని ప్రారంభించాడు. అప్పుడే అభిమన్యుడు తన ప్రాణాంతకమైన అడుగును ముందుగా వేశాడు. ఈ వ్యూహాన్ని ధరించేందుకు పాండవుల వద్ద ఎవ్వరూ లేరు. అభిమన్యుడు మాత్రమే వీరుడిగా ముందుకు వచ్చాడు. కానీ అతనికి ఒక అడ్డంకి ఉంది. అతను తల్లి గర్భంలో ఉన్నప్పుడు అర్జునుడి నుండి వ్యూహంలోకి ప్రవేశించే మార్గాన్నైతే విన్నాడు. కానీ దాని నుంచి బయటకు వచ్చే విషయం చెప్తున్న సమయంలో సుభద్రాదేవి నిద్రపోయింది. సో బయటకు వచ్చే విషయాన్ని అర్జునుడి నుంచి తను తెలుసుకోలేకపోయాడు. అభిమన్యుడు చాలా అనుకున్నాడు. నాన్నగారు అనేక మార్లు ఈ వ్యూహాన్ని దాటి బయటపడ్డారు. సో నేను కూడా నా తండ్రి కంటే తక్కువేమి కాదు. అతను తన శక్తినంతా ఉపయోగించి పద్మవ్యూహాన్ని దాటి లోపలికి ప్రవేశించాడు. padmavyuham లోపల కౌరవులు కూర్చున్న మృత్యుజాలాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. వ్యూహం బయటకు వచ్చే మార్గాన్ని అతనికి ఎవరూ చెప్పలేదు. అతను ఒక్కొక్కరిని చిత్తు చేస్తూ ముందుకు సాగుతున్నాడు. వెయ్యి మందిని ఒక్కడే చంపాడు. కృపాచార్యుడి రథాన్ని ధ్వంసం చేశాడు. కర్ణుడి రథచక్రాలను ధ్వంసం చేశాడు. ఒక్క క్షణం కౌరవ సైన్యానికి భయం పట్టుకుంది. ఈ బాలుడు స్వయంగా అర్జునుడే పుట్టి వచ్చినట్లున్నాడు. అంతే, కౌరవుల భయంతో ఒక నిర్ణయం తీసుకున్నారు. అభిమన్యుణ్ణి ఎదురుగా ఓడించలేం కనుక నిబంధనలు ఉల్లంఘించాలి, ధర్మాన్ని త్రోసేయాలి, కౌరవ సేనకు అభిమన్యుడి మధ్య యుద్ధం నిలిపివేయాలి.
అప్పుడే జరిగింది ఒక చీకటి కుట్ర. అభిమన్యుడిపై ఏడుగురు మహాయోధులు దాడి చేశారు ఒక్కసారిగా. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, అశ్వత్థామ, శకుని, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు. ఈ ఏడుగురు కలిసి ఒక్కసారిగా అభిమన్యుడిపై దాడి చేశారు. ఆ సమయంలో అభిమన్యుడికి అస్త్రాలు లేవు. అతని గద విరిగిపోయింది, రథం ధ్వంసం అయిపోయింది. ఒంటరిగా నిలబడి రథచక్రాన్ని చేతబూనాడు. ఒక యువకుడు ఒక చక్రంతో ఏడు మంది మహారథులకు ఎదురు నిలబడడం ఇది యుగాల్లో ఒక్కసారి జరిగే సంఘటన. అభిమన్యుడు ఒక శివతాండవం అయితే చేసేశాడు. ఈలోపు అశ్వత్థామ వెనుక నుండి అభిమన్యుడిపై దాడి చేశాడు. దుర్యోధనుడు చేతిలో గద పట్టుకుని అభిమన్యుడిని పొడిచేశాడు. కర్ణుడు తన బాణాలతో అభిమన్యుని పూర్తిగా గాయపరిచాడు. అఖండ ధర్మయుద్ధం అన్యాయానికి బలైపోయింది. అభిమన్యుడు పడిపోతూ పడిపోతూ చివరిసారి క్షత్రియ తేజస్సుతో వారిని ప్రశ్నించాడు. ధర్మాన్ని పఠిస్తామని చెప్పుకునే మీరు నిష్ఠూరంగా ప్రవర్తించడం న్యాయమా? కానీ సమాధానం రాలేదు. కేవలం రక్తంతో నిండిన ఈ భూమి, రణగర్జనలు, మృత్యుస్వరాలు మాత్రమే మిగిలాయి. ఆకాశంలో ఒక వెలుగు కనిపించింది. అది అభిమన్యుడి ఆత్మ. ఆలోచించండి, అది నిజంగా అతని ఆత్మనా లేక అర్జునుడి ప్రతీకారాగ్నికి నాందినిచ్చే దివ్యజ్యోతినా? సో పదమూడవ రోజుతో కురుక్షేత్రంలో అభిమన్యుడి స్థానం పూర్తయింది. సంధ్యా సమయం, పాండవ శిబిరం. సైనికులు స్తబ్దంగా ఉన్నారు. ఆ సమయానికి అర్జునుడి శిబిరంలోకి అడుగుపెట్టాడు. అభిమన్యుడి మరణ వార్త అతనికి తెలియజేశారు. అర్జునుడు ఒక్కసారిగా ఒక క్షణం తండ్రిగా, ఒక క్షణం యోధుడిలా మారిపోయాడు. ఆకాశం కంపించిపోయేలా గద్దించాడు. జయద్రథ, రేపటికి ముందు నిన్ను చంపకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తాను అని వాగ్దానం చేశాడు. చివరగా అభిమన్యుడు ఓడిపోలేడు. అతను చరిత్రలో నిలిచిపోయాడు. ఈ padmavyuham గురించి ఎన్నిసార్లు విన్నా కూడా ఇంకా ఏదో తెలియని మిస్టరీ మిగిలి ఉందే అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి? ఈ కథలో మీకు ఇంకా ఈ విషయాలను తెలియాలనుకుంటున్నారా? సో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పోస్ట్ చేయండి. మరిన్ని రహస్యాలను అర్థం చేసుకుందాం. ఈ రోజుకు సెలవు. Bye bye.